హాయ్ అండి, వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని మనకందరికీ వచ్చినట్టుగా నచ్చినట్టుగా రెడీ చేసుకుంటూ ఉంటాము. మరి అంత చక్కగా రెడీ అయిన అమ్మవారికి ఒక చిన్న పూల జడ వేస్తే కూడా బాగుంటుంది కదా. అది కూడా పది రూపాయల ఖర్చుతోటే చాలా సింపుల్గా వేసుకోవచ్చు. చూసేసేయండి. ఉలన్ థ్రెడ్ మనకి గాజుల షాప్లో దొరుకుతుందండి. ఆ ఉలన్ థ్రెడ్ని బ్లాక్ కలర్ ఒక బండిల్ అయితే తీసుకొచ్చాను. ఒకటైతే సరిపోతుంది చాలా వరకు. మనం తీసుకున్న కలసం సైజును బట్టి, అంటే మనం పెట్టే అమ్మవారి విగ్రహం సైజును బట్టి, బొమ్మ సైజును బట్టి జడ సైజ్ అనేది డిసైడ్ చేసుకొని అంత థ్రెడ్ని వీడియోలో చూపించినట్టుగా మొత్తం థ్రెడ్ అంతా కూడా ఈ విధంగా తోరాలు పోసుకున్నట్టుగా మనం దారంని అంతా కూడా ఇలా సెట్ చేసుకొని చివర్లో వచ్చిన ఎగుడు దిగుడుని కట్ చేసేసేయండి. ఒక పైన ఒక చివర మాత్రం పైన అదే బ్లాక్ కలర్ థ్రెడ్ తోటి వీడియోలో చూపించినట్టుగా ముడి వేసేసి ఆ మిగిలిన థ్రెడ్ని మూడు పాయలుగా విడతీసి చాలా లూజ్గా మనం జడ అయితే అల్లాలి. కొంచెం టైట్గా అల్లేసామంటే జడ అనేది సన్నగా వస్తుంది. సో అందుకే కొంచెం లూజ్గా అల్లుకున్నామంటే ఈ మోస్తారు లావుగా జడ అనేది కనిపిస్తూ ఉంటుంది. చివరికి వచ్చేసిన తర్వాత అదే దారంతో ముడి వేసేసేయాలి. తర్వాత ఇంక ఇది మనకి ఇష్టమైతే అలంకారం చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే నార్మల్గా వదిలేయచ్చండి. నా దగ్గర గోల్డ్ కలర్ థ్రెడ్ ఉంది. సో ఆ థ్రెడ్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పైనుంచి చుట్టేస్తున్నాను. లేదా స్టోన్ వర్క్ ఉన్న థ్రెడ్ అయినా సరే, లేదా గోల్డ్ బాల్ చైన్ అయినా సరే, ఏదైనా గోల్డ్ కలర్ లేస్ అయినా సరే, ఇలాంటిది ఇలా చుట్టడం వల్ల ఏంటంటే ఇంకొంచెం అందంగా కనిపిస్తుంది. అలా లేకపోయినా కూడా పర్వాలేదు. సో నా దగ్గర థ్రెడ్ ఉందని చెప్పి నేను గోల్డ్ కలర్ థ్రెడ్ని ఈ విధంగా ఫైనల్గా కట్టేశాను. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చక్కగా కలసం పెట్టినా సరే, ఇలా అమ్మవారి బొమ్మ పెట్టినా సరే వెనక నుంచి జడని హ్యాంగ్ చేసేసి మనం చక్కగా పువ్వులతోటి అలంకారం చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చేసింది. పది రూపాయల ఖర్చుతోటే ఇంత చక్కగా అమ్మవారికి జడ అయితే వేసేసాను. వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. అలాగే లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Thank you. Bye bye.